Praise lord. September ఇరవై ఐదో తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు బలపరచు వాక్యము, నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేను ఎరుగుదును. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయం రెండో వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు చేసేటువంటి ప్రతి క్రియ, ప్రతి పని ఆ దేవాది దేవునికి తెలుసు. ఆ పనిలో నువ్వు ఎంతగా కష్టపడుతున్నావో, ఆ కష్టములో కూడా ఎంత ఓపిక కలిగి సహనం కలిగి జీవిస్తూ ఉన్నావో అది మొత్తాన్ని కూడా ఆ దేవాది దేవుడు చూచేటువంటి వాడిగా ఉన్నాడు. అయితే ఎలాంటి క్రియలు, ఎలాంటి పనులు ఈ ఉదయకాల సమయంలో మనం చేస్తూ ఉన్నాం? దేవునికి ఇష్టకరమైనటువంటి పనులు గనక నువ్వు చేస్తూ ఉన్నట్లయితే, ఆ పనిలో గనక నువ్వు కష్టపడినట్లయితే, ఆ కష్టంలో కూడా సహనంతో ఓపికతో ఉన్నట్లయితే, ఆ దేవాది దేవుడు నువ్వు చేసేటువంటి ప్రతి పనికి, ప్రతి క్రియకు, ఆ కష్టముకు ఆ దేవాది దేవుడు ఖచ్చితంగా ప్రతిఫలాన్ని అనుగ్రహించేటువంటి వాడిగా ఉన్నాడు గనక ఈ దిన వాక్యం ద్వారా దేవుడు బలపరిచి దీవించును గాక. ఆమేన్. God bless you.